ఇటుక మీద ఇటుక కడితే ఇల్లవుతాది, జాగోలిను డాన్స్ చేస్తే ట్రోల్ అవుతాది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటాది. ఆ ఊపుర మేరీను చూస్తే జాలిగుంటది. ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది, ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది. జాగోలేను డాన్స్ చేస్తే ట్రోల్ అవుతుంది, జాగోలేను డాన్స్ చేస్తే ట్రోల్ అవుతుంది. ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటుంది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటుంది. ఆ ఊపుర మేరీలు చూస్తే జాలీగుంటుంది, ఆ ఊపుర మేరీలు చూస్తే జాలీగుంటుంది. ఇటుక మీద ఇల్లు కడితే ఇల్లు అవుతుంది, ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది. జాగోలిను డాన్స్ చేస్తే ట్రోల్ అవుతుంది, జాగోలిను డాన్స్ చేస్తే ట్రోల్ అవుతుంది. ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటుంది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటుంది. ఆ ఊపుర మేరీలు చూస్తే జాలీగుంటుంది, ఆ ఊపుర మేరీలు చూస్తే జాలీగుంటుంది. మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతాది, భూమిక డాన్సు చేస్తే ప్యాంటు లూజుకుంటుంది. మాస్టర్ మాస్టర్ అంటూ వెనక తిరుగుతుంటుంది, తిరిగి తిరిగి పైనకి చేరుకుంటుంది. మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతుంది, మనసు మనసు కలుపుకుంటే లవ్ అవుతుంది. భూమిక డాన్స్ చేస్తే సర్దుకుంటుంది, భూమిక డాన్స్ చేస్తే సర్దుకుంటుంది. మాస్టర్ మాస్టర్ అంటూ వెనక తిరుగుతుంటుంది, ఆ మాస్టర్ మాస్టర్ అంటూ వెనక తిరుగుతుంటుంది. ఆ తిరిగి తిరిగి ఫైనల్కి చేరుకుంటుంది, ఆ తిరిగి తిరిగి ఫైనల్కి చేరుకుంటుంది. ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది, ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది. జాగోలిను డాన్స్ చేస్తే ట్రోల్ అవుతుంది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటుంది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటుంది. ఆ ఊపుర మేరీలు చూస్తే జాలీగుంటుంది. అమ్మాయికి అమ్మాయికి పెళ్ళవుతుంది, మా అభి మాస్టర్ డాన్స్ వేస్తే గ్రేస్ ఉంటుంది. I love you అంటూ జడ్జిలకి సిగ్నల్ ఇస్తాడు, సిగ్నల్ ఇచ్చి మార్కులన్నీ దోసుకుంటాడు. అమ్మాయికి అబ్బాయికి పెళ్ళవుతుంది, అమ్మాయికి అబ్బాయికి పెళ్ళవుతుంది. మా అభి మాస్టర్ డాన్సులో గ్రేసు ఉంటుంది, మా అభి మాస్టర్ డాన్సులో గ్రేసు ఉంటుంది. I love you అంటూ జడ్జిలకు సిగ్నల్ ఇస్తాడు, I love you అంటూ జడ్జిలకు సిగ్నల్ ఇస్తాడు. ఆ సిగ్నల్ ఇచ్చి మార్కులన్నీ దోసుకుంటాడు, ఆ సిగ్నల్ ఇచ్చి మార్కులన్నీ దోసుకుంటాడు. ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది, ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది. జాగోలి నువ్వు డాన్స్ చేస్తే ట్రోల్ అవుతుంది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటుంది. ఆ ఊపుర మేరీలు చూస్తే జాలీగా ఉంటుంది. ఢీ జోడి సెట్టులో అమ్మాయిలందము, ఆ అమ్మాయిలకి పండు మాస్టర్ అంటే ఎంతో ఇష్టము. పండు మాస్టర్ అంటే షో మొత్తం దున్నేస్తాడు. కానీ ఫైనల్కి వచ్చాక ఫెయిల్ అవుతాడు. ఢీ జోడి సెట్టులో అమ్మాయిలందము, ఢీ జోడి సెట్టులో అమ్మాయిలందము. ఆ అమ్మాయిలకి పండు మాస్టర్ అంటే ఇష్టము, ఆ అమ్మాయిలకి పండు మాస్టర్ అంటే ఇష్టము. ఆ పండు మాస్టర్ మొత్తం షో మొత్తం దున్నేస్తాడు, ఆ పండు మాస్టర్ మొత్తం షో, ఆ పండు మాస్టర్ అంటే షో మొత్తం దున్నేస్తాడు. కానీ ఫైనల్కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, కానీ ఫైనల్కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, కానీ ఫైనల్కి వచ్చాక ఫెయిల్ అవుతాడు, కానీ ఫైనల్కి వచ్చాక ఫెయిల్ అవుతాడు. ఇల్లు మీద ఇల్లు కడితే ఇటుక అవ్వదు, ఇటుక మీద ఇటుక కడితే ఇల్లు అవుతుంది. జగోలి నువ్వు డాన్స్ చేస్తే ట్రోల్ అవుతుంది, ఆ ట్రోల్స్ పైన ఏడుస్తూ కూర్చుంటుంది. ఆ ఊపుర మేరీలు చూస్తే జాలీగుంటుంది, ఆ ఊపుర మేరీలు చూస్తే జాలీగుంటుంది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సింగర్ క్రిష్. నేను పాడిన పాటలు కనుక మీకు అవి నచ్చితే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇంకా కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ సింగర్ క్రిష్. Thank you.